చేసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఆ దిశగా మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మళ్ళీ ఇక్కడ ఉండే సంఘాలకే కాకుండా మొత్తం ఉద్యోగస్తులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దీపావళి సందర్భంగా ఈ ప్రభుత్వం మనందరిది, మీది. అందుకే ఈ శుభవార్త మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే మళ్ళీ నేను దీపావళి తర్వాత చెప్పొచ్చు, కానీ మా వాళ్ళు కొంతమంది అన్నారు దీపావళి తర్వాత కాదు, దీపావళి ముందే చెప్పాలి, ఈ శుభవార్త వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు కూడా ఆనందంగా దీపావళి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేశాం. నేను ఒకటే మిమ్మల్ని చెప్తున్నా, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇస్తామని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ కోరిక ఉంది, కానీ పరిస్థితులు ఉన్నాయా లేదని ఆలోచించే పరిస్థితికి వచ్చారు. కాదు, ఏదున్నా చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాం. I wish all the best union లీడర్స్కి అందరికీ. కాబట్టి రేపటి నుంచి మీరు ఇంకా ఉత్సాహంగా పనిచేసి రాష్ట్రాన్ని ముందు తీసుకుపోదాం. రాష్ట్రానికి ప్రధానమైన రథచక్రాలు మీరు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. Any doubts? అదే మరి నేను ఇంకోటి కూడా కోరాను, వెల్త్ క్రియేషన్లో మనందరం భాగస్వాములు. నేను ఒక మంచి పబ్లిక్ పాలసీ తీసుకొస్తాం. ఈరోజు మేము తీసుకొచ్చినటువంటి పబ్లిక్ పాలసీల వల్ల, సుపరిపాలన వల్ల అభివృద్ధి సంక్షేమం అని చెప్పాం. అభివృద్ధి జరగాలంటే నాకు డబ్బులు ఉండాలి, డబ్బులు వస్తేనే సంక్షేమం చేస్తాం. ఈ రెండు కావాలంటే గుడ్ గవర్నెన్స్ వల్లనే సాధ్యం. అందుకే ఆ గుడ్ గవర్నెన్స్ చూపించాం కాబట్టి రెండో సంవత్సరం రెండో స్థానానికి వచ్చాం ఇన్వెస్ట్మెంట్లో. I'm proud to announce it. అంటే ఈ ప్రభుత్వం యొక్క విధానం మీరు చూస్తే నెక్స్ట్ ఇయర్కి నెంబర్ వన్నే రావాలనుకుంటున్నా. రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ డెవలప్మెంట్లో ఉంటుంది రాష్ట్రం, నాకు అనుమానం లేదు. దానికి ఆ సంపద సృష్టించడంలో ముఖ్యంగా ప్రధాన పాత్ర ఎంప్లాయీస్ పోషించాల్సిన అవసరం ఉంది. పాలసీలు నేను తీసుకొస్తాను, దాన్ని అమలు చేసే బాధ్యత మీ మీద ఉంటుంది. రెండోది, ఎక్కడికక్కడ మీరు మేము కలిసి, ఇప్పుడు నేను ఎన్డీఏ ప్రభుత్వం తరపున మనం మీరు చూస్తే తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. నేను, జనసేన Pawan Kalyan గారు, బీజేపీ ముగ్గురం కలిసి పోటీ చేస్తే రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామనే ఆలోచనతో వన్ సైడ్ ఓట్లు వేశారు. కొన్ని సీట్లు మేము ఓడిపోయామంటే అది మా మా వాళ్ళని సరిగా పెట్టుకోలేకపోయాం. అంటే దేనికోసం ఓట్లు వేశారంటే ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే శక్తి ఈ వీళ్ళకే ఉంది అనే విధంగా ఓటేశారు. నిన్నటి వరకు వ్యతిరేక ఓటు నాకు వన్ సైడ్ పడింది. ఇప్పుడు ఉద్యోగస్తులు ఎక్కడ తప్పు చేసినా, ఎన్డీఏ కార్యకర్త తప్పు చేసినా.